ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ రైతులు కోడలు కొన్నారు. యా ఊరు నుంచి వచ్చి కొన్నారు ఏందో చూద్దాం. మరి
వాడా లక్ష్మీపల్లి
బాగున్నా? యా ఊరు? లచ్చింపల్లి. యా లచ్చింపల్లి?
ఉట్కూరు పక్కల.
ఉట్కూరు పక్కల లచ్చింపల్లి. ఎన్ని పళ్ళు వేసినాయి ఈ కోడలు?
రెండు పనులు.
రెండు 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 పళ్ళ. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు?
ఇవే 1,33,000.
కొన్నారా? 1,33,000. కరెక్ట్ చెప్పు రేటు.
కరెక్టేనా?
వాళ్ళు ఎంత చెప్పినారు ఫస్ట్?
ఓలా 1.50.
1.50 చెప్తే ఫైనల్ 1,33,000 కొన్నావు. ఏం పేరు నీ పేరు?
సంజయ్.
సంజయ్. పోతాయంటనా పని ఇట్లా మళ్ళా?
Full guarantee.
Guarantee అన్నారా?
వీడియోలు కూడా చూపించండు.
వాళ్ళు గ్యారంటీ అన్నారు కానీ నీకైతే నమ్మకం ఉందా లేదా?
నమ్మకం ఉన్నందుకే తీసుకున్నా.
వీడియోలు చూపించిండ్రా? ఈ పని పోయే వీడియోలు చూపించినాను తీసుకున్నాం నమ్మకం మీద. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నారాయణపేట జిల్లా రైతు ఉట్కూరు మండల్ లక్ష్మీపల్లి నుంచి వచ్చి కొన్నాడు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.